నమస్తే దోస్తులు, నేను మీ దిలీప్. అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మనమైతే ఖతర్నాక్ ఉన్నాం. ఇవాళ ఏంటి కదా అంటే బిర్యానీ ఛాలెంజ్. మా గల్లీ గ్యాంగ్ స్కూల్ హాలిడేస్ వచ్చినాయి, ధూమ్ ధామ్ ఎంజాయ్ చేస్తారు, మస్తు ఖుషిగా ఉన్నారు. అన్న వీడియోలన్నీ పెట్టానా అన్న, మేము కూడా కనిపిస్తామన్నా అన్న అంటే సరే అని చెప్పేసి మా వాళ్ళని పట్టుకొచ్చిన. సో ఒక రోజు ఒకటి, ఒక రోజు ఒకటి అన్నట్టు డైలీ ఒక కంటిన్యూ మంచి కంటెంట్ ఉన్న వీడియో అయితే పెడతాను. సో ఈ రోజు అయితే బిర్యానీ ఛాలెంజ్ చూడండి, లైక్ కొట్టుర్రి. వీడియోనా? మూడు బిర్యానీలు మంచి మామూలు కాదు.
अभी मजा आएगा ना भिड़ू।
గైస్, ఇప్పుడైతే రెడీ అయిపోయింది అనుకో బిర్యానీ ఛాలెంజ్. ఇయో మావాడు చూడు, ఇయో.
Hi guys.
ఇయో ఇయో వీడు చూడు, ఇయో వీడు చూడు.
వచ్చిందిరా.
ఎట్లున్నాడో చెప్పడు పెద్ద. ఇప్పుడైతే మొత్తం ఇయో చూడండి, ఇప్పుడైతే మొత్తం బిర్యానీ.
పెట్టరా పెట్టరా.
అందరి ఉన్నారు. ఇగో దిలీప్ బాయ్ తీసుకో.
Bye bye bye.
నీ పని నువ్వు తీసుకో ఇయ్యాను.
ఎవరు ఎవరి అలాగే ఇర్రా. బిర్యానీలు బిర్యానీలు.
చింపుర్రా.
ఆ, ఏందిరా? అరే ఇంకో ఫోన్ ఉండాలా రా, ఫోన్ ఇరా. టైమర్ ట్రైన్లా 10 మినిట్సా?
ఆ, 10.
నీళ్ళు వేస్తాం. అరే బాటిల్ ఇరా. అయ్యో అన్ని వాటర్ కొంచెం వెనక జరుగురా.
చెప్తే వద్దురా.
రెడీ, 1 2 3. మొత్తం అయిపోవాలా 10 మినిట్స్లా. ఎవరు ఫస్ట్ అయితే వాళ్ళకు ప్రైజ్ ఉంటుంది.
అయితే
ఖతం, bye bye, tata, good bye.
ఇలాగైతేలే.
అలా అవుతుందిరా. ఎవరు కలుస్తారా?
మా నాని మోడల్.
ఎవరు?
మా నాని మోడల్.
నానే మోడల్.
కోయా.
మనోజన్న గెలుస్తారా?
మా కింటల్ బాయ్ కూడా గెలుస్తాడు. మా కింటల్ ట్యాంక్ అన్న గెలుస్తాడు.
ఏ నాకు తెలిసి రైమ్ గారు గెలుస్తాడు అనుకుంటున్నా.
కోయారే కోయ్ కోయ్ కోయా.
వద్దు.
తింటావుగా పక్కన జల్లి తిను.
Sir sir sir, ఏంటి సార్ అది?
తింటావుగా పక్కన జల్లి తిను.
ఏంద్రా?
మావాడు పక్కనే ఉంటే తినేస్తాడు, అంటే మేము ఇస్తాం.
ఎవడాడు?
తప్పలపోయి ఉంటాడు. ఇలా అయితే తినలేకపోతున్నా అన్న.
ఎందుకనా?
Rahim bhai, Manoj bhai, Srikanth bhai, come on, come on, come on.
అయ్యా మనోజ్ బాయ్ అయిపోతుంది అంటున్నా. మనోజ్ బాయ్ అయిపోతుంది ఎట్లా? కొన్ని నీళ్ళు అన్న.
ఎందుకనా? ఒర్రి ఒర్రి నీళ్ళు, ఒర్రి నీళ్ళు ఆటరు.
కోటరా.
తినరా.
మండుతున్నట్టుంది.
ఏమైందిరా? అరే రైమ్గా నీ మీద నమ్మకం పెట్టుకున్నారా, నువ్వు గెలుస్తావు అనుకున్నా.
చూస్తా అన్న, నేను తయారు చేసిన అనుకో, మళ్ళీ ఎవరు ఉండరు ఈడ.
కారం వస్తుందారా?
ఏరా ఏరా.
ఏమైందా? ఎక్కుతలేదా?
కొట్టేదా కొట్టేదా?
రావట్లేదే.
రావట్లేదా?
అయ్యో వాడు సైడ్.
రావట్లేదా? పోతులేదా? అయితలేదా?
అందే. అరే వాందేరా ఫస్ట్ అయితే.
అయ్యా స్టోరీ బాయ్ ముక్కల్లా.
శ్రీకాంత్ బాయ్. శ్రీకాంత్ బాయ్.
టైమర్ 3 మినిట్స్.
అరే మెల్ల తిన్నారు బాబా, పడుతుంది.
అది రప్ప రప్ప.
కాదు, అస్సలకైంది ఏంటి కదా అంటే వీడియో నేను ఉన్ను మా కార్తీక చేద్దాం అనుకున్నాం ఇద్దరం కలిసి. కానీ మొత్తం గ్యాంగ్ అంతా ఏం చేసిరా అంటే అన్నం ఏం చేస్తామని అంటే మళ్ళీ ఇటు వచ్చేసి మన వాళ్ళతో చేపిస్తున్నాం.
హలో.
మన దిల్పాన చూడండి.
10
10 మినిట్స్ రా. అరే 10 మినిట్స్ కంటే ఇంకా లోపే ఉంది కదా.
5
5 మినిట్స్.
ఆ రైమ్ బాయ్ లాస్ట్ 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 వచ్చేసింది.
రైమ్ బాయ్ అయిపోతుంది.
రైమ్ బాయ్ బిర్యానీ చూపెట్టరు ఒకసారి. రైమ్ బాయ్ ఇసరాక చూపెట్టరు ముగ్గురు.
మనమే గెలుస్తాం గైస్. ఏ బొక్కలు కనిపిస్తలే, మంచిగా పెట్టు.
కొంచెం దూరం పెట్టరా. అరే అని ముఖంలో పెడతారా?
అయిపోతుంది. Come on Manoj.
Coming coming.
Come on come on.
Come on Rahim bye, నువ్వు ఇంట్లో తిన్నట్టే తింటున్నావు. ఇంత పెద్ద పిడికి పట్టాదు, ఇంత పెద్ద పిడికి పట్టాదు. అదే నైతే ఇంత పడతా.
ఎంత పడతారా?
ఇంత ఇంత నిజంగా మా ఇంటికి ఇంత పడతా.
నీకు దొరుకుతుందా అంత?
దొరుకుతా చూస్తావా?
అరే 5 మినిట్స్లో అయిపోయిందిరా. అరే
అరే 5 మినిట్స్ లాస్ట్. అరే
నేనేం చెప్పినా అప్పుడే 5 మినిట్స్లో అయిపోతుందని చెప్పినా కదా.
శ్రీకాంత్
అయిపోతుంది, 5 మినిట్స్లో అయిపోతుంది.
లాస్ట్ ఓవరా? ముక్కలు ముక్కలు ముక్కలు.
అయిపోయిందిరా.
ఇగో టైం అయిపోతుంది.
టైం అయిపోయింది కూడా.
అయిపోయింది.
5 మినిట్స్ అయిపోయింది కూడా. ఇగో
మనోజ్ అన్న అయిపోయింది.
రోజు అయిపోయింది చూపి ప్లేన్ చూపి.
5 మినిట్స్ 31 సెకండ్స్.
బొక్కలు ఉన్నాయి కదరా.
ఏ ఏమరా నీ బొక్కలు ఉన్నాయి అన్ని.
ఏ బాయ్స్, అదే ముక్కలు అయిపోయింది, రైస్ ఉంది అంతే.
అయిపోవాలి, మొత్తం అయిపోవాలి. నాకు మొత్తం ప్లేట్ ప్లేట్ క్లీన్ ఉండాలి.
రైస్ పార్సల్ కట్టుకోతా ఇంటికి.
కారే మొత్తం హ్యాండ్ ఇచ్చినారా మొత్తానికి అయితే రైమ్గా.
ఎప్పుడు నీ నమ్మకం పోయింది.
అస్సలకైంది ఆడే ఆడే అనుకున్నాను అయితే. అవురా నీళ్ళ తీయడానికి.
నేనైతే శ్రీకాంత్ భాయ్ అనుకున్నా.
వెయిటర్.
గాయ్స్, నేను శ్రీకాంత్ భాయ్ అనుకున్నా.
అయిపోయినాయిగా.
ఏ అయిపోతూనే ఇస్తాం, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడుతుంది ఎగ్జిట్ చేసి.
సో అన్న మొత్తానికి అయితే మనకి ఏమైంది అంటే ముగ్గురికి ఛాలెంజ్ 5 మినిట్స్లో పెట్టినాం. 5 మినిట్స్లో ఫస్ట్ మన మనోజ్ బాయ్ తిన్నాడు, సెకండ్ రైమ్ బాయ్, తర్వాత థర్డ్ రైడర్ శ్రీకాంత్ బాయ్.
లాస్ట్
శ్రీకాంత్.
సో ఈ పీసెస్ అయితే ఒకటి ఉన్నాయి. సో మా ఇవి మన వాళ్ళు కథం చేస్తారు ఇప్పుడు. ఆడు వెయిట్ చేస్తుండు, నాకు ముక్కలు కావాలి, నాకు ముక్కలు లేకుండా పక్కకు జరగరు మీరు అన్నారు.
అవు మరి అంతే.
సో అందుకే బిర్యానీ ఏమైందిరా?
పోతలే అయ్యా. అయిపోయింది అయిపోయింది గైస్.
ఏమైంది నాడి మోడల్ అయిపోకూడతలు అంతుంది ఇంకా.
కారం కులేసినారు గాయ్స్.
మండుతుంది గాయ్స్.
మండుతున్నట్టుంది.
మండుతున్నట్టుంది.
ఏ బాయ్, what happen?
ముక్కలు ఉన్నాయి, ముక్కలు.
అదే.
అవి కూడా కథం చేయరు, కథం చేయరు, అవి కూడా కథం చేయరు ఇక.
శ్రీకాంత్ అన్న అయితలే.
బాయ్ తినేది ఏం లేదు ఇక, కథం అయిపోయింది.
విన్నర్ అయితే మనమే గాయస్.
అయిపోతానా నేను ఎలాగే పంపించు. సెకండ్ విన్నర్ అయితే మనమే కదా.
మా బాయ్ అయితే నేను మా బాయ్ మీద ఎన్ని నమ్మకాలు పెట్టుకున్నా, అంత హ్యాండ్ ఇచ్చేసి లాస్ట్ కి అయితే నేను నిజంగా అంటున్నా.
బాయ్ ప్రైజ్ ఏంది?
ఎవరు హ్యాండ్ ఇచ్చింది?
ఇగో నేను కెమెరా పెడుతున్నా చూడు, ఇదే.
ప్రైజ్ ఉంది.
ప్రైజ్ ఏంది బాయ్?
ప్రైజ్ ఉంటుంది బాయ్, మీరు అయితే ఓడిపోయారు కదా బాయ్.
మీకు ఇంకా ఘోరమైన ప్రైజ్ ఉంటది బాయ్. నేను నిజంగా చెప్పేస్తున్నా.
ఏ నువ్వు
ఆటలో కొంచెం చీటింగ్ అయింది బాయ్.
ఏ,
నాకు ఎక్కువ ఇచ్చినా తక్కువ తక్కువ.
అంత లేదు, ప్యాకెట్ ఇచ్చారు.
మొవ్వన్ ఖాళీ కాలా బిన్ను.
నాకైతే సరే అన్న, నువ్వు ఏమి ఇస్తావు చెప్తాను.
ఏమైంది కదా అంటే 10 మినిట్స్ అనుకున్నాం, కానీ 5 మినిట్స్ విన్నర్ అయితే గెలిచిండు అన్నట్టు. సో ఇక నుంచి ఏం చేస్తాం అంటే 5 మినిట్స్ ఛాలెంజ్ పెడతా. 5 మినిట్స్ లో ఎవరు గెలిస్తే వాళ్ళకి ఛాలెంజ్. ఇక నెక్స్ట్ వీడియోలో మంచి ఆఫర్ ఉంటుంది వాళ్ళకి. సో thank you అన్న.
శ్రీకాంత్ భాయ్ ఓడిపోయినా కూడా ఫైట్ అంటుండు, చూద్దాం ఇంకా.
సో అది వీడియో అన్నట్టు.
మన త్యాగగుణం వాళ్ళ కోసం మనం వదిలేసాం అన్నమాట. మనం ఓడిపోలేదు, మనం గెలిచినాం. హృదయంలో మనం గెలిచినాం.
అంతా వేస్ట్ వేస్ట్, అంతా వేస్ట్ గైస్, నమ్మకూరి వేస్ట్. అంతా చాతాన్ పని. ఇసటి కొడుకులను ఏమంటారు తెలుసా? చాతాన్ కొడుకులు, కొడుకులు.
మండుతున్నట్టుంది.
ఉదయం గెలిచిందా లేదా చెప్పుర్రా.
ఎవరు గెలిచిరా? అరే ఎవరు గెలిచిరా?
వాళ్ళు కప్పులు గెలిస్తే
అంత లేదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
నేను చెప్పనా గాయస్, నేను చెప్పనా, మా మధ్యలో ఉన్న మా మనోజ్ భాయ్ గెలిచిండు. హాయ్ చెప్పు బాయ్. హాయ్. ఏ నొప్పి చెప్పరా.
ఓడిపోయినోడిని డైలాగ్ ఏం తెలుసా? వాళ్ళు కప్పులు గెలుస్తారు, మనం జనం ఉదయం గెలిచాం, జనం ఉదయం గెలిచాం.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
గెలవలేదట కానీ జనాల హృదయాన్ని అయితే గెలిచిండట అన్న. ఇదే నా video. Thank you so much, love you.
గంట కొట్టండి.
మొదలెట్టేయమంటారా?
స్టైల్ సికందర్ మోడల్ స్టేడియంల దద్దరిలే
ఈ కొత్త కమాల్ కట్టేవారు బావా. అదేరా బావా, నాకు అర్థం కావట్లేదు.
పోరీల క్రేజీ కేకల్, హై క్లాస్ రాయల్ మోడల్.
జరుగు.
నిజంగానే నేర్చుకుంటావు అయింది మేడం?
ఏ జరుగు. ఇది క్లచ్చా?
అదే క్లచ్, అదే గేర్.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
లేదండి, మిమ్మల్ని ఎక్కడో చూడలేదు.
అట్లా కాదు, ప్రాబ్లం అవుతుంది మేడం, నీకు తెలియదు.
బ్రేక్ ఏం కాదు. చూడు చూడు.
గుర్తొచ్చిందా? కమాన్ చెప్పు. సీనైనా పర్వాలేదు, బిట్టైనా పర్వాలేదు.
అరే నీ అబ్బా.
అయ్యమ్మ డిస్కో డాన్సర్ అయితనా?
అరే పాల్తులారా, అరే ఓ అరే జరా ఒక మనిషి ఎదిగేటప్పుడు సపోర్ట్ చేయండి బే. ఎందుకు ఫోన్ చేస్తుండ్రా ఊకే?
ఎవడురా నువ్వు?
చేయనికి మీ ఇంట్లో ఒక పిల్లగాడు ఎదిగితే మీరు ఇట్లా చేస్తారా రా అవులా? మీ ఇంట్లో కుటుంబంలో ఒక మనిషి ఎదిగేటప్పుడు మీరు ఇట్లా చేస్తారా బే?
చెప్పను brother.
Failure gives you two choices. You stay down.
ఇదేంట్రా ఇదే?
వ్యవసాయం తన సంపాదన, ఏ పని చేయాలన్న శక్తి కావాలి. శక్తి తినడం వల్లే వస్తుంది. తినడానికి ఆహారం ఇచ్చేవి మొక్కలే కావచ్చు.
ఎంత బాగుందో. అయ్యో అయ్యో.
పోషించి తమ చెమట ఊడ్చి పంటను పండించే వాడే రైతు. పచ్చని పైరుకు
ఇంకా ఏ ఘోరాన్ని నేను చూడలేనురా.
అలా కొట్టబాకండి అయ్యా, చచ్చిపోతాడు.
నథింగ్, ఏమవ్వలేదు.
సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.
తాకితేనే మాకు భాగ్యం సాబ్. ఒక్కటిచ్చుకోండ్రి సాబ్, తప్పదు సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్, తప్పదు సాబ్.
తప్పదా?
శాతగాని కొడుకులు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?